Vindhya Bhaveshwar YouTube channel. నేను ఇవాళ మెంతంకూర పచ్చడి ఎలా చేయాలో చూపిస్తానండి. అంటే నాకు తెలిసిన విధానంలో. ఇవాళ నేను ఆఫ్టర్నూన్కి వచ్చేసి పప్పు, క్యాప్సికమ్ ఫ్రై క్యాప్సికమ్ ఫ్రై అన్ని వెజిటేబుల్స్ వేసి చేస్తున్నానండి. క్యారెట్, పాప్కార్న్, కొంచెం మెంతంకూర, పుదీనా ఇదంతా వేసి చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పప్పు కూడా రెడీ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్కి వచ్చేసి మెంతంకూర పచ్చడి. ఇది మెంతంకూర మంచిగా కట్ చేసి కడుక్కున్నానండి. ఒక టూ త్రీ టైమ్స్ కడిగాను. దాని తర్వాత నేను చెప్తాను ప్రాసెస్. ఫస్ట్ వచ్చేసి నేను ఒక three four table spoons oil వేసుకున్నానండి. ఇది ఆయిల్ వేయగానే కొంచెం పెద్దగా పెట్టుకోవాలన్నమాట. ఇలా స్టవ్ పెద్దగా చేసేసి ఇది కొంచెం వేడి కాగానే ఈ ఆకు ఏదైతే ఉందో ఈ ఆకు అందులో వేసేసుకోవాలండి. చూసారా, ఆయిల్లో ఆకు వేసిన తర్వాత కొంచెం ఇది మంచిగా మగ్గనివ్వాలండి. మొత్తం దగ్గరకు అయిపోయి ఆయిల్ పైనకి వచ్చే వరకు చేసుకోవాలి. అంతలోపు ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక నిమ్మపండు అంత చింతపండు, ఒక రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, ఇలా మొత్తం దగ్గరకు అయిపోయిన తర్వాత మనం తీయాలి. అంత లోపల మనం కట్ చేసుకుందాం అనుకున్నాం కదా, ఒకసారి చూపిస్తాను. చూడండి, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటోస్, కొంచెం చింతపండు. ఇవి ఇవి ఇది మగ్గిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ ఇది తీసి పక్కన పెట్టిన తర్వాత అవి వేసి ఉడకబెట్టుకోవాలన్నమాట. అప్పటి వరకు ఇది చల్లారుతుంది. చూసారా, ఇప్పుడు మెల్లిగా నిదానంగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇలా వేగగానే వెంటనే టమాటో, ఇది కొంచెం మెత్తగా కాగానే కొంచెం పసుపు. చూడండి, ఇలా దగ్గరకు అవ్వగానే కొంచెం, ఎందుకంటే మేము పట్టించిన పసుపు అండి ఇది, కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది దానికి. సో కొంచెం పసుపు, వేసి ఆయిల్ అంతా పైనకి వచ్చేదాకా చూసి చల్లార్చుకొని మిక్సీ పట్టడమే. నేను ఇంక ఇందులో ఉప్పు వేయలేదు, మిక్సీ పట్టేటప్పుడు మాత్రమే ఉప్పు వేస్తాను, క్వాంటిటీ తెలుస్తుందని. చూసారండి, అదంతా ఉడికిన తర్వాత ఇట్లా చల్లార్చుకున్నాను. ఇది చల్లార్చుకున్నా కదా, ఇక ఈ జార్లు వేసి మిక్సీ పట్టుకోవడమే. ఆయిల్ ఆల్రెడీ ఎక్కువ ఉంది కాబట్టి నేను ఇంకా పోపు వేయను. ఇది మిక్సీ పట్టి ఒక దాంట్లో తీసి పెట్టుకోవడమే. అదే ఇట్లా మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తాను మీకు. చూసారు కదండి, మెంతంకూర పచ్చడి మిక్సీ పట్టేసిన, సాల్ట్ వేసేసి మనకు ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకొని ఇది మిక్సీ పట్టుకొని ఇంకా తినడమే. ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే పోపు వేసుకోవచ్చు ఎండుమిరపకాయలతోని, కానీ నేను వేసుకోలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్ ఎక్కువ ఉందని. ఓకేనా, thank you.